A P మంత్రులకు శాఖలను కేటాయించారు సీఎం chandrababu. పవన్ కళ్యాణ్ కు డిప్యూటీ సీఎం హోదాతో పాటు ఆయనకు కీలకమైన ఐదు శాఖలను అప్పగించారు. పవన్ కళ్యాణ్ కు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, తాగునీటి సరఫరా శాఖలను పవన్కు కేటాయించారు. అలాగే వీటితో పాటు పర్యావరణం, అటవీ, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖలను కేటాయించారు సీఎం chandrababu. ఇక కీలకమైన హోంశాఖను వంగలపూడి అనితకు కేటాయించారు. నారా లోకేష్కు విద్య, I T, electronics and communications శాఖలను కేటాయించారు. ఇక మిగతా మంత్రుల కేటల శాఖల కేటాయింపుకు సంబంధించి మరింత సమాచారం మా ఏపీ ఇన్పుట్ ఎడిటర్ చంద్రశేఖర్ మరింత సమాచారం అందిస్తారు. చంద్రశేఖర్.
సంతోష్, మొత్తానికి శాఖల కేటాయింపు పూర్తయింది. ప్రమాణ స్వీకారం పూర్తయిన మూడో రోజు ఈ శాఖల కేటాయింపు జరిగింది. ఇంత సుదీర్ఘ సమయం తీసుకోవడం ఇదే బహుశా మొదటిసారి అనుకోవచ్చు. ఎప్పుడు కూడా మంత్రులు ప్రమాణ స్వీకారం చేసిన సాయంత్రానికల్లా కూడా ఈ శాఖల కేటాయింపుకు సంబంధించిన జీవో విడుదలయ్యేది. కానీ నాలుగో తారీఖున పన్నెండవ తేదీన వీళ్ళు ప్రమా మంత్రులు ప్రమాణ స్వీకారం చేస్తే పద్నాలుగో తేదీన ఈ శాఖలను రిలీజ్ చేశారు. అంటే మూడు పార్టీలు కూటమిలో ఉండటం, మూడు పార్టీలకు సమానంగా వాళ్ళ గౌరవానికి భంగం కలగకుండా వాళ్ళ వాళ్ళ పార్టీకి తగ్గట్టుగా ఈ శాఖలు ఇవ్వాలని కసరత్తు చేసినట్టుగా అర్థమవుతోంది. అందుకనే ఇంత సమయం ఈ శాఖల కేటాయింపుకు తీసుకున్నట్టు తెలుస్తుంది. మనం ముందుగా ఊహించినట్టుగానే పవన్ కళ్యాణ్ ఒక్కడికే ఈ మొత్తం ఇరవై నాలుగు మంది మంత్రుల్లో డిప్యూటీ సీఎం హోదా ఇచ్చారు. ఆయన ఒక్కరే డిప్యూటీ సీఎంగా ఉంటారు. గతంలో జ జగన్ క్యాబినెట్లో ఐదుగురు డిప్యూటీ సీఎంలుగా ఉండేవాళ్ళు. ఐదు కులాలకు సంబంధించిన వాళ్ళకు, ఐదు ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళకు డిప్యూటీ సీఎంలుగా జగన్మోహన్ రెడ్డి ఇచ్చారు. అదే సంప్రదాయాన్ని chandrababu ఈ కూటమిలో ఫాలో అవుతారా లేదా, కూటమిలో ఉన్న వాళ్ళందరికీ కూడా అంటే కూటమిలో ఉన్న ఒక్కొక్కరికి ఒక్కొక్క కూటమి నుంచి ఒక్కొక్కరికి డిప్యూటీ సీఎం ఇస్తారా అనే చర్చ జరిగింది. అయితే పవన్ కళ్యాణ్ గౌరవానికి భంగం కలగకుండా, గౌరవ పవన్ కళ్యాణ్ ప్రాధాన్యత తగ్గకుండా ఉండేందుకు పవన్ కళ్యాణ్ ఒక్కడికే డిప్యూటీ సీఎం హోదా ఇచ్చారు chandrababu naidu. ఆయన ఒక్కడికే డిప్యూటీ సీఎం హోదా ఇవ్వడమే కాదు, ఆయన ఒక్కడికే ఏడు శాఖలు, దాదాపు ఏడు శాఖలు ఆయన దగ్గర ఆయనకు కేటాయించారు. సీఎం దగ్గర ఎక్కువ శాఖలు ఉంటాయి. సీఎం దగ్గర సాధారణ పరిపాలన శాఖ, శాంతి భద్రతలు, అలాగే ఎవరికి కేటాయించిన శాఖలు, ఇలాంటివన్నీ ఉంటాయి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా దాదాపు ఏడు శాఖలు కేటాయించారు. పంచాయతీరాజ్ కీలకమైంది. గ్రామీణ ప్రాంతాలు పదిహేడు వేల గ్రామ గ్రామాలు ఉన్నాయి ఏపీలో. ఈ పదిహేడు వేల గ్రామాలకు సంబంధించిన వ్యవహారాలన్నీ కూడా పవన్ కళ్యాణ్ చూడాల్సి ఉంటుంది. అలాగే గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ గ్రామ గ్రామీణ ప్రాంతాలు జరిగే అభివృద్ధి కార్యక్రమాలు, అలాగే గ్రామీణ ప్రాంతాల్లో తాగునీటి సరఫరా తాగునీటి సరఫరా కూడా పవన్ కళ్యాణ్ కింద కిందే ఉంది. అలాగే ఆయనకు సంబంధించి ఎన్విరాన్మెంట్, పర్యావరణం, అలాగే అటవీ శాఖ, అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీ, ఇలా మొత్తం చూసుకుంటా ఉంటే ఏడు శాఖలు, ఏడు ప్రధానమైన శాఖలు అన్నీ కూడా గ్రామాలకు, గ్రామీణ ప్రాంతాలకు సంబంధించినవే. గ్రా దాదాపు డెబ్బై శాతం ప్రాంతం ఏపీలో గ్రామీణ ప్రాంతం ఉంది. తొంభై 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 శాతం మంది గ్రామీణ గ్రామీణ ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళే ఈ రాష్ట్రంలో ఉంటారు. కాబట్టి ఇంత కీలకమైన శాఖలను పవన్ కళ్యాణ్ను ఏరి కోరి తీసుకున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఏదో పవన్ కళ్యాణ్ ఒక పక్క సినిమాలు నటిస్తూ ఉన్నారు, ఇంకో పక్క రాజకీయాలు చేస్తూ ఉన్నారు ఇప్పటి వరకు. కానీ ఇప్పుడు ఆయన డిప్యూటీ సీఎం అయ్యారు. మరి ఇప్పుడు డిప్యూటీ సీఎం అయిన తర్వాత సినిమాలను వదిలేస్తారా, సినిమాల్లో కంటిన్యూ అవుతారా అనేది తెలియాల్సి తేలాల్సి ఉంది. కానీ ఆయనకి ఇచ్చిన శాఖలు అయితే పెద్దవి, ఆయన తీసుకున్న శాఖలు అయితే పెద్దవి. ఈ శాఖలకు సంబంధించి రోజువారీ డెవలప్మెంట్స్ ఉంటాయి, రోజు మంత్రి అధికారులకు అందుబాటులో ఉండాలి, రోజు రివ్యూలు చేయాల్సి ఉంటుంది. కాబట్టి పంచాయతీరాజ్ శాఖను, గ్రామీణాభివృద్ధి శాఖను, గ్రామీణ నీటి తాగునీటి సరఫరా శాఖను, అలాగే అటవీ శాఖను, ఈ ఈ శాఖలన్నీ తీసుకున్న పవన్ కళ్యాణ్ ఎలా వీటిని నిర్వర్తిస్తారు? రెండు పడవల మీద కాలు పెడతారా? అటు సినిమాలని ఇటు రాజకీయాలని రెండు ఒకే చారు చేస్తారా? లేదా ఇప్పటికే షూటింగ్లో ఉండి తుది దశలో ఉన్న కొన్ని సినిమాలు ఉన్నాయి, వాటిని పూర్తి చేసి పూర్తిగా రాజకీయాలకి ఆయన పరిమితం అవుతారనేది కూడా చూడాల్సింది. మొత్తానికైతే పవన్ కళ్యాణ్ కూటమి ఈ కట్టడంలో అటు బీజేపీని ఇటు chandrababu ని chandrababu ని బీజేపీని కలపడంలో కీలక పాత్ర పోషించారు. chandrababu బీజేపీని కలుపుకోవడంలో ఈయన పాత్ర ముఖ్యమైనదనేది బీజేపీ జాతీయ నాయకత్వం చెప్పింది, టీడీపీ కూడా చెప్పింది. ఇంత కీలకమైన స్థానంలో ఉండి ఇంత కీలకమైన పాత్ర పోషించిన పవన్ కళ్యాణ్కు ఆయనకు ఆయన హోదాకు తగ్గట్టుగా గౌరవం ఇవ్వాలంటే డిప్యూటీ సీఎం ఒకటి ఒకటే మార్గం అని చెప్పేసి నిర్ణయం చేసుకున్నారు. ఈ విషయంలో బీజేపీ కూడా అంగీకారం తెలిపింది. డిప్యూటీ సీఎంలు అంటే ఐదుగురు ఆరుగురు పెట్టేసి అందరినీ సమానంగా ఒకే ఘాటన కట్టేసి అనే విధంగా కాకుండా పవన్ కళ్యాణ్ ఆయన తగ్గ ఆయనకు తగ్గట్టుగా ఒక డిప్యూటీ సీఎం హోదా ఇవ్వాలనేది ఒక నిర్ణయం అయితే జరిగింది. మనం తెలంగాణలో చూసాం, తెలంగాణలో కూడా ఏపీలో.